హాయ్, గుడ్ మార్నింగ్ వదిన, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు అందరూ బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. మీరంటే నాకు చాలా ఇష్టం వదిన. అన్న అన్న కూడా నాకు చాలా ఇష్టం. కాబట్టి నేను ఈరోజు ఒక మంచి టాపిక్ తీసుకొచ్చిన, మీరందరికి కూడా ఉపయోగపడుతుంది. ఒక కుటుంబంలో పిల్లలకి, తల్లిదండ్రులకి ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే ఒక టాపిక్ ఏంటో తెలుసా? మీరు వినండి, మన కుటుంబం బాగుపడుతుంది. ఇలాంటి సీక్రెట్స్ ఎవ్వరు చెప్పరు వదిన. ముఖ్యంగా అన్నలు వదినలు వినాలి. మన కుటుంబం బాగుండాలంటే వింటేనే కదా మనం తెలుసుకునేది. మంచి మంచి వాళ్ళ దగ్గర నేను నేర్చుకొని, మంచి మంచి వాళ్ళంటే హ్యాపీగా ఆనందంగా గడుపుతున్నటువంటి కుటుంబాల దగ్గర నేను నేర్చుకొని వచ్చి మీకు చెప్తున్నబ్బా, మీరు వినండి. ఓకే, ఒక ఐదు నిమిషాలు వింటే మన కుటుంబం కూడా వండర్ఫుల్గా ఉండొచ్చు. మన ఇంట్లో ప్రశాంతత ఉండకపోవడానికి కారణం ఏంటో తెలుసా? తెలియకనే పిల్లలు, తల్లిదండ్రులు అన్ని గొడవ గొడవ, మనశ్శాంతి లేక, డబ్బు ఉన్నా, ఎంత డబ్బున్నా కూడా ఏం చేస్తాం? ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఈరోజు ఏ టాపిక్ అనుకుంటున్నారో? కుటుంబంలో శాంతి, ప్రశాంతత, హ్యాపీనెస్, ఆనందం ఉండేటటువంటి ఒక టాపిక్. తల్లిదండ్రులు పిల్లల్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి, పిల్లలు తల్లిదండ్రులను ఏ విధంగా అర్థం చేసుకోవాలి. నెంబర్ వన్, తల్లిదండ్రులని అర్థం చేసుకొని కొందరు యువత సమస్యలు పడుతున్నారు, వాళ్ళ కోరికలను చంపుకుంటున్నారు. అది ఎలాగో తెలుసా? ఇవి నా తల్లిదండ్రులకు ఇష్టం, నా తల్లిదండ్రుల మాటలకు కట్టుబ కట్టుబడి ఉండాలి అనే ఒక్క ఆలోచన. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళకి డాక్టర్ చదవాలని ఉన్న ఆ కోరికని చంపుకొని వాళ్ళ తల్లిదండ్రులకు పోలీస్ కావాలని ఉందనుకోండి, పోలీస్ కోసం చదువుతున్నారు.
తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకూడదు అని వాళ్ళకు భయపడి వీళ్ళ ఇష్టాలను చంపుకొని వాళ్ళ కోసం త్యాగం చేస్తున్నారు. సెకండ్ పాయింట్ ఏంటి తెలుసా? తల్లిదండ్రులు కూడా పిల్లల్ని అర్థం చేసుకోవాలి. ఏ విధంగా అర్థం చేసుకోవాలి అంటే వాళ్ళ అభిరుచులు, వారికి ఉన్నటువంటి ఆలోచనలు, వారికి ఉన్నటువంటి కలలు ఏ విధంగా ఉన్నాయి, ఏ పనులు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అని ఆలోచన చేయాలి. ఒకవేళ ఆ బాబుకి డాక్టర్ చదవాలని ఉంది, డాక్టర్ చదవనిద్దాం, ఫ్రీడమ్ ఇద్దాం. ఎందుకంటే ఇష్టం ఉన్న పని చేసినట్లయితే అందులో కిక్కే వేరబ్బా. నిజంగా ఫర్ ఎగ్జాంపుల్ మనం బలవంతం పెట్టినాం అనుకోండి, మీరు చేయమంటే నేను చేశా, నా తప్పు కాదు మమ్మీ డాడీ అని చెప్తారు. అదే ఒకవేళ వాళ్ళకి ఇష్టం ఉండి చేసినట్లయితే ఎలాగైనా చేయాలి, మా పేరెంట్స్ అది చేయమంటే నేను ఇది చేసా అనే ఒక బాధ్యతగా, మీరు చేయమంటే అది భారం అవుతుంది, వాళ్ళే చేయాలనుకుంటే ఒక బాధ్యతగా వాటిని పూర్తి చేయడం అనేది కంప్లీట్ అవుతుంది. అప్పుడు వాళ్ళని అర్థం చేసుకున్నట్లయితే మీకు మీ పిల్లలు దగ్గర అవుతారు. కుటుంబం అంటే బంధం కాదు, ఒక అనుబంధం. మాటలను వింటారా, మీరు మనసుని వింటారా? ఒకసారి ఆలోచించండి. మీరు మాటలు విన్నట్లయితే ఎప్పుడు జీవితంలో ఎదగరు. ఒకరి మనసుని అర్థం చేసుకొని విన్నట్లయితే ఆ కుటుంబం ఎప్పుడు కూడా హ్యాపీగా ఆనందంగా ఉంటుంది. ఎందుకో తెలుసా? మనసు ఎప్పుడు అబద్ధం ఆడదు, అది నమ్మాలి. లాస్ట్ ఫోర్త్ పాయింట్, ఒకరి పట్ల ఒకరు ప్రేమ, జాలి చూపించాలి. అవి ఏ విధంగా చూపించాలి?
మనసు మనం అర్థం చేసుకున్నప్పుడే వారికి దగ్గర తీసుకొని వారి బాధల్ని, కష్టాల్ని అయ్యో అంతే కదా అని ఒక మాట ద్వారా వాళ్ళకి సలహా ఇచ్చినట్లయితే వాళ్ళ బాధలో, వాళ్ళ హార్ట్లో, వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధ మొత్తం కరిగిపోతుంది. అప్పుడు ఒకరికొకరు దగ్గర అవుతారు. ఒకరికొకరు దగ్గర అయ్యారంటే ఇలాంటివి కూడా వారు దాచుకోరు. చిన్నది కూడా ఏమైనా బయట జరిగినట్లయితే వచ్చి ఇంట్లో చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు పిల్లలకు దగ్గర అయ్యారు, పిల్లలు మీకు దగ్గర అయ్యారు. ఎవరికి చెప్పరు. మిమ్మల్నే స్నేహితుల్లాగా, ఒక తండ్రిలాగా, ఒక తల్లిలాగా భావించి మీరంటే భయం పోయి అభిమానం, ప్రేమ, గౌరవం పెరుగుతుంది. ఎందుకు తెలుసా? మీరు ఇచ్చిన ఫ్రీడమ్, మీరు నమ్మారు, అతనికి ఏ ఇంట్రెస్ట్ ఉందో నమ్మిండ్రు, అతనికి ఫ్రీడమ్ ఇచ్చారు, మీరు అతని కోసం ఖర్చు పెట్టారు కాబట్టి వాళ్ళు మీకు వాల్యూ ఇస్తారు. అప్పుడు ఆ కుటుంబం సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. పిల్లలు కూడా ఎలాంటి వ్యసనాలకు బానిస కాకుండా ఉంటారు. ఆడపిల్లలైనా మగపిల్లలైనా వాళ్ళని దగ్గర తీసుకొని ప్రేమతో పలకరిస్తూ వాళ్ళ అభిరుచులు, వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ కలలు ఏంటి ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుంటూ వారికి సహకరిస్తే చాలబ్బా, అంతే. వాళ్ళు వండర్ఫుల్ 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 ఎక్సలెంట్గా తయారవుతారు. వాళ్ళు తయారవ్వడమే కాదు, మన కుటుంబంలో కూడా ఒక హ్యాపీనెస్, ఆనందము, సంతోషము ఇక చెప్పలేము అవి. అప్పుడు మన కుటుంబం సంతోషంగా ఉంటే పక్కోళ్ళు చూసి ఓర్వలేరు. కానీ ఎంత వాళ్ళు ఓర్వకపోయినా మన కుటుంబం మాత్రం ఒకరినొకరిని ఒకరినొకరు అర్థం చేసుకుంటున్నాం కాబట్టి ప్రశాంతంగా, నెమ్మదిగా, హ్యాపీగా ఉండడానికి అవకాశం అంటుంది ఉంటుంది. కుటుంబం అన్నది వాట్సాప్ కాదు. నిజంగా ఒక వాట్సాప్ గ్రూప్ అంటే అందులో ఏదో ఒక టైంకి వచ్చి హాయ్, బాగున్నారా, తిన్నారా అని చెప్పి వెళ్ళిపోతాం వాట్సాప్ గ్రూప్లో.
మీ సమయం, మీ మనసు, ప్రేమ ఈ మూడింటిని పెట్టినట్లయితే అప్పుడు ఎవరి జీవితంలో కూడా, ఏ కుటుంబంలో కూడా ఎలాంటి బలహీనత రావు. ఒక వ్యక్తికి కావాల్సింది ముఖ్యంగా ప్రేమ, మనసు, సమయం. ఇవి ఖచ్చితంగా ఈ మూడింటిని ప్రతి ఒక్కరూ పాటించి ఒకరినొకరు అర్థం చేసుకొని, ఒకరినొకరు ప్రేమించుకొని, నీకు నేనున్నా అనే ధైర్యాన్ని కలిగించినప్పుడు ఆ కుటుంబము, పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ చాలా హ్యాపీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. దీన్ని అందరూ పాటించండి. మనం పిల్లలకి టైం ఇచ్చినట్లయితే పిల్లలు మొబైళ్ళలో కానీ ఇతరులతో కానీ టైం గడపడానికి అవకాశం ఉండదు. మనం కిసురుకోవడం, వాళ్ళు మన దగ్గర ప్రేమగా ఏదైనా మాట్లాడాలని వస్తే నాకు వర్క్ ఉందిలే మళ్ళీ మాట్లాడతాను ఇలా వాయిదాలు వేయడం, ఇలా చేయడం వల్ల వాళ్ళ యొక్క బాధని ఎవరికి ఏ విధంగా వ్యక్తపరచాలో తెలియక మొబైల్లో కానీ ఫ్రెండ్స్లతో కానీ వ్యసనాలకు కానీ ఇలాంటి వాటికి అలవాటు పడి మన కుటుంబమే చివరికి నాశనం కావడానికి కానీ ఇబ్బంది పడడానికి కానీ అవకాశం ఉంటుంది. ప్రియ కుటుంబమైనటువంటి నా తల్లిదండ్రులు, అన్నలు, వదినలు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. నాలుగు పాయింట్ చెప్పిన ఒకటి, తల్లిదండ్రులు అర్థం చేసుకుని పిల్లలు సమస్యలుగా ఫీల్ అవుతున్నారు, ఎందుకో చెప్పాను. రెండోది, ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని అర్థం చేసుకొని వాళ్ళ అభిరుచులకు తగినట్టుగా మనం వెళ్ళాలి. కుటుంబం అంటే బంధం కాదు, అనుబంధం. మూడు. నాలుగోది, ఒకరి పట్ల ఒకరు ప్రేమ, జాలి, దయ, కనికరం, సమయం కేటాయించినట్లే అయితే ఆ కుటుంబం సంతోషంగా ఆనందంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియోలో మాటలు నచ్చినట్లయితే మీరు తెలుసు, చెప్పవసరం లేదు, సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మన కుటుంబం కాబట్టి ఇంకా చాలామందికి అందాలి, చాలా కుటుంబాలు ఇలాంటి సీక్రెట్ పాటించి హ్యాపీగా ఆనందాన్ని గడపాలి. ఇవ్వడం ఫ్రీగా, మాట ఫ్రీ కదా, ఫ్రీగా ఇచ్చేద్దాం, ఏం ఖర్చు పెడతలేరు కదా. ఓకే, నేనేం ఖర్చు పెడతలేను, అందుకే మీకు ఫ్రీగా నేర్పిస్తున్నా. మీరు నేర్చుకోండి, పక్క వాళ్ళకు కూడా నేర్పించి మనం కుటుంబం హ్యాపీగా ఉన్నట్లయితే మన ఊరు కూడా హ్యాపీగా ఉంటుంది. మన ఊరు హ్యాపీగా ఉంటే మన మండలి కూడా వెలుగుతుంది. ఇది పక్కా అందరూ కూడా గుర్తుంచుకొని ఈ మాటలు విన్న వారందరికీ కూడా పేరు పేరున thank you, కృతజ్ఞతలు తెలుపుతూ జై హింద్.